Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరు కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పదండి, మనం ఈరోజైతే వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాము. ఈ వ్లాగ్లో మనం ఆల్రెడీ ముందు వీడియోల్లో కన్స్ట్రక్షన్, అదే మా సైట్లో కట్ కట్టించుకున్న చిన్న రూమ్ యొక్క కన్స్ట్రక్షన్ వీడియో అయితే మీరు అందరూ చూసారు కదా. సో అది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో అది ఈరోజు కంప్లీట్ అయితే అయిపోయింది. దానికి ఇప్పుడు మన సాంప్రదాయంలో అంటే మనకు తెలిసినట్టుగా పాలైతే పొంగించుకుంటున్నామండి. అంటే గృహప్రవేశం అంతా హడావిడి అయితే లేదు. ఎప్పుడైనా పెద్ద ఇల్లు కట్టుకునేటప్పుడు చక్కగా గృహప్రవేశం చేసుకుందాం అన్నట్టుగా ఇప్పుడైతే మరి రూమే కదా వదిలేద్దాంలే అని కాకుండా సాంప్రదాయంగా పాలైతే పొంగించుకుంటున్నాము. సో అది మీకు మీ అందరితో షేర్ చేయడం నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇల్లు అనేది చిన్నదా పెద్దదా అని కాదండి, మనకి మనస్ఫూర్తిగా ఇష్టం వచ్చిన అంటే మన ఇష్టంగా కట్టుకునేది ఏదైనా సరే మనకి హ్యాపీ అని హ్యాపీని ఇస్తుంది అనమాట. సో అలాంటిది మీ అందరితో షేర్ చేయడం ఇంకా నాకు హ్యాపీ అనిపిస్తుంది. సో ఇక్కడ అమ్మా నాన్నతో ఈ కార్యక్రమాన్ని చేయించడం నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి అమ్మా నాన్న వాళ్ళు కూడాను ఇంకా వెళ్ళిపోతాము అన్నట్టుగా బయలుదేరిపోయేక ముందు ఇలా పాలైతే పొంగించేసుకున్నామండి. ఇంకా వచ్చి వాళ్ళు చాలా రోజులు అయిపోయిందనమాట. సో ఇంకా మీరే కంప్లీట్ చేసుకోండి అన్నట్టుగా ఒక్కొక్కసారి అనిపిస్తుండే, మీరు కంప్లీట్ చేసుకోండి అమ్మా మేము వెళ్ళిపోతాం, మా ఆరోగ్యాలు బాగుండవు కదా అని అనేటప్పుడు, అయ్యో కొద్ది రోజులే కదా, అయిపోయిన తర్వాత మీ చేతులతోనే పాలు పొంగించేసి వెళ్ళిపోండి అన్నట్టుగా మేము ఇలా ఇలా సాగిందనమాట. సో ఫైనలీ ఇదైతే అయిపోయింది. అమ్మ నాన్న దగ్గరుండి మాకైతే ఫస్ట్ టైం మేము మా సొంత ఇంట్లో అంటే మేము కట్టించుకున్న ఇంట్లో గృహప్రవేశం చేస్తా చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ నాకు కావాలి. సో అది చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అనేది కాదు, మీ అందరికీ నేను ఏ కార్యక్రమం చేసినా అది నాకు హ్యాపీగా మంచిగా సక్సెస్ఫుల్ అవ్వాలని మీరు ఎప్పుడు నన్ను దీవిస్తారని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మాకు తెలిసిన పద్ధతిలో అయితే అమ్మా నాన్న చేయిస్తున్నారనమాట.
ఇంకా వాళ్ళు ఉంటుండగా మనకి ఏ భయం లేదనమాట. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం ఎటువంటి కార్యక్రమమైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎందుకంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి తెలుసు. మనకి కొన్ని తెలిసినా కొన్ని అంటే అంత తెలుసని అయితే నేను చెప్పలేనండి. కొన్ని తెలిసి ఉండొచ్చు, కొన్ని తెలియకపోవచ్చు. అన్నీ నేర్చుకోవడమే ఇప్పుడు స్టార్టింగ్ ఏజ్ అనమాట. ఇవన్నీ నేర్చుకోవడం మేము నేర్చుకొని ఇంకా మా పిల్లలకి నేర్పించాలి అన్న టైం అనమాట. సో వాళ్ళైతే అన్నిట్లోనూ ఆరితేరిపోయారనమాట. సో ఇలాంటి గృహప్రవేశాలు చాలా చేశారు. సో మమ్మీ ఇంకా డాడీ ఇంకా మాకు ఇంకా ఆ డౌటే లేదనమాట. వాళ్ళ చేతులతో చేయించడం ఇంకా మంచిదనమాట ఇంకా. సో అమ్మా నాన్న అయితే మమ్మల్ని దీవించారు, ఇంకా పెద్ద ఇల్లు కట్టుకోవాలి అన్నట్టుగా. సో టైం వచ్చినప్పుడు జరుగుతుంది. సో ఇప్పుడైతే మేము ఈ సైట్ తీసుకోవడం కానివ్వండి, ఈ అంటే సైట్ తీసుకోవడానికి ఒక రీజన్ అయితే ఉందండి. ఇప్పుడైతే ఇల్లు కట్టుకోవాలని అయితే లేదు. ఫ్యూచర్లో మేము రిటైర్డ్ అయిన తర్వాత అప్పుడు కట్టుకుంటే కట్టుకోవచ్చు అన్నట్టుగా తీసైతే పెట్టుకున్నాం. కానీ మేమైతే మాకైతే అంత ఇల్లు కట్టుకొని వెళ్ళిపోవాలన్నంత ఇంట్రెస్ట్ అయితే లేదు. మాకు ఇక్కడ క్వార్టర్స్లోనే ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా పచ్చని చెట్లు, twenty four hours water, current, ఇవి ఇవి దేనికి ఏ లోటు ఉండదన్నమాట. చక్కగా చుట్టుపక్కల పార్కులు కానివ్వండి, ప్రతి ఒక్కటి స్కూల్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మాకైతే ప్రస్తుతానికి ఇల్లు కట్టుకొని వెళ్ళిపోవాలన్నంత ఆశ అయితే ప్రస్తుతానికి లేదండి. ఫ్యూచర్లో కట్టుకున్నప్పుడు తప్పనిసరిగా మీ అందరితో షేర్ చేసుకుంటానులేండి. ప్రస్తుతానికైతే మన సైట్లో ఒక చిన్న బుజ్జి క్యూట్ ఇల్లు అయితే ఉంటుంది. ఎప్పుడైనా ప్రశాంతంగా వెళ్ళి, అంటే అంతకుముందు మీకు ఖాళీ స్థలం అయితే చూపించేదాన్ని, ఇప్పుడైతే చక్కగా ఇంటి దగ్గర ఉన్నట్టుగా చూపించవచ్చు ఒకవేళ చూపిస్తే. సో ఎప్పుడైనా బోర్ కొట్టిందనుకోండి, అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఉండొచ్చు, కూర్చొని హ్యాపీగా కబుర్లు చెప్పుకోవచ్చు అన్నట్టుగా టైం స్పెండ్ చేసుకొని రావచ్చు. సో ఆ ప్రకృతిని అలాగే అక్కడ పంటలు వాటన్నిటిని చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా. సో ఇప్పుడైతే ఈ కార్యక్రమాన్ని మీరు కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా మా చిన్నాయన వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, మా తమ్ముడు, మా చెల్లి అందరూ ఇక్కడ ఉండడము, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఇంకా అమ్మ నాన్న అందరం కలిసి ఇలా ఒక కార్యక్రమం జరిపించుకోవడం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంకొక విషయం మీకు చెప్పాను కదా ఆల్రెడీ, మా ఆయన వాళ్ళ సిస్టరే మా మా పిన్ని అనమాట, అంటే మా చిన్నాన్న వైఫ్ అనమాట. సో ఇలా రెండు పక్కల వరుసలతో మా పిన్ని ప్లస్ ఆడపడుచు, ఇలా మా ఆడపడుచుతో కూడాను ఈ కార్యక్రమం జరిపించుకోవడం ఇంకా హ్యాపీ అనిపిస్తుందండి. సో ఇలా అందరూ మన అంటే మనకు సంబంధించిన వాళ్ళందరితోని ఈ కార్యక్రమాన్ని చేయించుకోవడం ఇంకా హ్యాపీ అనమాట నాకు. సో ఫ్యూచర్లో ఈ రోజు ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఆ లోటు అనేది ఫుల్ అయిపోయిందన్నమాట ఇంతమందితో ఈ కార్యక్రమం జరిపించుకోవడం. సో చిన్న ఇంటికైనా సరే అందరం ఉన్నాము అన్న హ్యాపీ అన్నమాట. సో ఇలా అందరం ఒక చోట్లో కార్యక్రమాన్ని జరిపించుకోవడం అంటే పండగైనా అండి, పెళ్ళైనా, ఒక చిన్న ఫంక్షన్ అయినా సరే అందరూ ఉంటేనే అదొక కళ అన్నమాట. సో ఇలా అందరూ ఉండి మాతో పాటు వాళ్ళు కూడాను పాల్గొనడం నాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఏం చెప్పాలో కూడాను నాకు సరిగ్గా మాటలు కూడా రావట్లేదండి, అంత హ్యాపీగా ఉన్నానన్నమాట. అది మీకు మా నా మాటల్లోనే అర్థమవుతున్నట్టుంది. సో హ్యాపీ హ్యాపీగా అందరితో కలిసి గృహప్రవేశం అంటే పాలు పొంగించుకోవడం అయితే జరిగిపోయిందండి. చక్కగా చిన్న ఇల్లు అయినా సరే ఎంత క్యూట్గా కార్యక్రమం జరిగిందంటే చాలా బాగా జరిగిందండి. చాలా అంటే పెద్ద ఒక పెద్ద ఇంటికి మంచిగా గృహప్రవేశం చేసినట్టుగా అనిపించేసింది ఇలా అందరూ ఉండే ఉండి ఈ కార్యక్రమం చేసినందుకు. సో అందరూ ఇలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు అయితే మాత్రం. చక్కగా పాలు పొంగించేసి పరమాన్నం చేసుకొని ఇంకా దేవుడికైతే నివేదన పెట్టేసామండి. సో నివేదించేసి ఇంకా ఆ ప్రసాదాన్ని అయితే అందరం తీసుకున్నాం అనమాట.
సో ఇంతేనండి, ఈ హ్యాపీ మూమెంట్స్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారన్నట్టుగా ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేయడం అయితే జరిగింది. సో అంతేకాకుండా మీ బ్లెస్సింగ్స్ అయితే, మీ ఆశీర్వాదాలు నా మీద ఎప్పుడూ ఉండాలని, ఇలాంటి కార్యక్రమాలు కానీ లేకుంటే నేను ఏ ఎటువంటి మంచి కార్యక్రమం చేసినా మీరు నన్ను ఎప్పుడు ఆదరిస్తారని, ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కొట్టినట్లయితే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా నేను పెట్టిన వీడియోలన్నీ మీకు ముందుగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. హ్యాపీగా నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. సో మళ్ళీ మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాము. Thanks for watching. Keep smiling. Bye.